జెన్నీకి 5 ఏళ్ల వయసు ఉంటుంది. ఆమె తన తల్లితో పాటు ఒక దినమున బజారుకి వెళ్ళింది. ఒక కొట్టులో తన తల్లి ఏవో కొంటుండగా ఒక ముత్యాల హారాన్ని చూచి, అమ్మా, దయచేసి ఆ ముత్యాల హారాన్ని కొనిపెట్టవా అని బ్రతిలాడింది. తల్లి వెంటనే ఆ హారాన్ని ఉంచిన పెట్టెను త్రిప్పి చూసి, దీనివల్ల $1 95 పెన్నీలు. నీకు నిజంగా ఇది కావాలంటే నీవు పొదుపు చేసుకొని కొనుక్కో. వచ్చే వారంలో నీ పుట్టినరోజు వస్తుంది. అమ్మమ్మ నీకు కానుకిస్తుంది కదా, అప్పుడు కొనుక్కుందువులే అని వారించింది తల్లి. చిన్నబోయిన ముఖంతో ఇంటికి తిరిగి వచ్చిన జెన్నీ తన సేవింగ్స్ డబ్బాను పగలకొట్టింది. అందులో 17 పెన్నీలున్నాయి. ఇంటిలో అమ్మకు పనిలో సహాయం చేసినందువలన అమ్మ కొన్ని పెన్నీలు ఇచ్చింది. తోటలో కొన్ని పువ్వులు కోసి పక్కింటి ఆంటీకి అమ్మి కొన్ని పెన్నీలను సంపాదించింది. అమ్మ చెప్పినట్టుగానే పుట్టినరోజు సందర్భంగా అమ్మమ్మ $1 నోటు ఇచ్చింది. అంతా కలిసి తన ముత్యాల హారానికి తగినంత డబ్బు సమకూరింది. అమ్మతో కలిసి ఆ హారాన్ని కొనుక్కుంది. జెన్నీ ఆ హారాన్ని బాగా ఇష్టపడింది. దానిని మెడలో వేసుకుని అద్దంలో చూచుకొని మురిసిపోసాగింది. ఎక్కడికి వెళ్ళినా వాటిని ధరించుకొని వెళ్ళసాగింది. స్కూల్కి కానీ సండే స్కూల్కి కానీ వాటిని వేసుకునే వెళ్ళేది. చివరికి పడుకునేటప్పుడు కూడా తీసేది కాదు. అవి తడిస్తే తన మెడ రంగును పచ్చగా మార్చేస్తాయని అమ్మ చెప్పింది. కాబట్టి స్నానం చేసినప్పుడు మాత్రం వాటిని తీసేది. జెన్నీని ఎక్కువగా ప్రేమించే తండ్రి ఉన్నాడు. ఆయన ఎంత పనిలో ఉన్నా జెన్నీ పడుకునే ముందు ప్రతిరోజు ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు ఒక కథ చెప్పి పడుకోబెట్టడం అతని అలవాటు. ఒక రోజున ఆయన కథ చెప్పిన తర్వాత జెన్నీని, నీవు నన్ను ప్రేమించున్నావా అని అడిగాడు. అవును డాడీ, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసుగా అన్నది జెన్నీ. అలా అయితే నీ ముత్యాల హారాన్ని నాకు ఇవ్వు అన్నాడు తండ్రి. ఆ మాటలు జెన్నీ మీద పిడుగు పడినట్లుగా ఉన్నాయి. కలవరం చెందిన జెన్నీ, డాడీ, నా ముత్యాల హారాన్ని మాత్రం అడగొద్దు. నీకు కావాలంటే నా యువరాణి బొమ్మను, గుర్రపు బొమ్మను తీసుకో అన్నది. సరే తల్లి, నువ్వు పడుకో, డాడీ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి ముద్దాడాడు. ఒక వారం తర్వాత మరలా కథ చెప్పిన తర్వాత జెన్నీ తండ్రి మరలా జెన్నీని, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. జెన్నీ మరలా, డాడీ, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసుగా అన్నది. అయితే ఆ ముత్యాల హారాన్ని నాకు ఇవ్వు అన్నాడు తండ్రి. ఓ డాడీ, దాన్ని మాత్రం అడగవద్దు. నేను మొన్ననే నా పుట్టినరోజు కొనుక్కున్న పాప బొమ్మను తీసుకో, అది చాలా అందంగా ఉంటుంది కదా అన్నది జెన్నీ. సరే జెన్నీ, హాయిగా పడుకో, దేవుడు నిన్ను దీవించునుగాక, డాడీ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి అలవాటు ప్రకారం జెన్నీని ముద్దాడాడు. అలా కొన్ని రోజులు గడిచాక ఒక దినాన డాడీ తన దగ్గరికి వచ్చే సమయానికి జెన్నీ కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. తండ్రి ఆమెను సమీపించి ఆమె చిన్ని గడ్డం వణుకుతూ ఉండడము, కన్నీటి బొట్టు ఒకటి బుగ్గ మీద కారడము గమనించాడు. ఏంటి జెన్నీ, ఏమైంది అని అడిగాడు తండ్రి. జెన్నీ నోరు తెరవలేదు. తన చేతిని తండ్రి వైపు చాపింది. దాన్ని విప్పగా ఆ చేతిలో ముత్యాల హారం ఉన్నది. వణుకుచున్న స్వరంతో, ఇదిగో డాడీ, దీన్ని తీసుకో అని చెప్పగలిగింది. దయగల ఆ తండ్రి అశ్రునయనాలతో నిండినవాడై ఒక చేతితో జెన్నీ ఇచ్చిన నకిలీ హారాన్ని తీసుకొని రెండో చేతిని జేబులో పెట్టి అసలైన ముత్యాలతో కూడిన హారాన్ని తీసి జెన్నీ చేతిలో పెట్టాడు. దాన్ని తీసుకున్న జెన్నీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అది అతని జేబులో ఎంతో కాలంగా ఉన్నది. అయితే జెన్నీ నకిలీ హారాన్ని వదులుకోవడానికి ఇష్టపడినప్పుడే అసలైన ముత్యాలతో కూడిన హారాన్ని ఆమెకివ్వాలని ఆ తండ్రి ఇంతకాలం వేచి ఉండినాడు. అలాగే మన పరమ తండ్రి కూడా ఈ లోకంలో ఉన్న చెత్తనంతటినీ మనం వదిలిపెట్టినప్పుడు మనకు అసలైన సంపదలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?